AP Vision.
Study చేపిస్తే బాగుంటుంది కదా. ఎందుకంటే ఈ మధ్య కూడా నేను చాలాసార్లు విన్నాను, 5-6 రోజులు మంచినీళ్ళు రావట్లేదని, పైప్ లైన్ రిపేర్ అంటారు. తర్వాత ఏదో మన అమృత్ 2 టెండర్ కూడా పిలిచేస్తే దాంట్లో మోటార్ కూడా పెట్టచ్చా? అవును, పైప్ లైన్ పిలిచారు, మీరు అది మార్చి పైప్ లైన్ మోటార్ కూడా పాడై ఉంటే అది కూడా ఇంపార్టెంట్ కదా. ఒకసారి ఎస్సీలో సి గారు మాట్లాడి ఎన్ని మోటార్లు మొత్తం? 12 మోటార్లు 78 లక్షలు అవుతాయా కొత్త కొనాలంటే? అన్నీ పోయినాయి అంటారా? అన్ని మోటార్లు దాని మీద ఎంత అయిందండి? 10 సంవత్సరాలు అయింది.
ఇచ్చారు సార్. అవి ఇప్పుడు ఫంక్షన్ లేదు, ఎవరు చేసేవాళ్ళు కూడా లేరు సార్. విజయవాడలో కూడా ప్రాబ్లం. ఆ రోజు 2009లో వర్టికల్ మోటార్స్ బిగించారు, అందువల్ల ప్రాబ్లం వస్తుంది సార్.
సో దాని మీద ఎస్సీ అసలు అవి యూస్ఫుల్లా కాదా, లేకపోతే రిపేర్ చేస్తే ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుందా?
మీకు ప్లాన్ ఇస్తాం సార్.
ఈ పైప్ లైన్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఇవన్నీ కూడా చేయకపోతే ఈ విధంగా 5 రోజులు 6 రోజులు మంచినీళ్ళు రాకపోతే కష్టం కదా పబ్లిక్కి. సరే, మీరు 5-6 రోజులు మంచి లేదంటే అది మంచి పద్ధతి కాదు కదా.
Scheme inauguration 2015 sir.
అదే 9 ఇయర్స్లో మోటార్స్ అంత బ్యాడ్గా పోతాయా?
అవును సార్.
లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఉంటాయి, అవి అట్లా పోవు. ఎనీవే ఎస్సీ గారిని కానీ ఏదైనా రాసి లెటర్ ఇమీడియట్గా అవన్నీ ఒకసారి స్టడీ చేసి దాని లైఫ్ ఏంటి దాన్ని మొత్తం మీద ఒక రిపోర్ట్ తీసుకొని నెక్స్ట్ కౌన్సిల్లో పెట్టి అవి మార్చాలా లేకపోతే రిపేర్ చేయించాలా ఏదో నిర్ణయం తీసుకోండి. ఈ విధంగా ఫ్రీక్వెంట్గా వాటర్ ప్రాబ్లం రావడం కూడా మంచిది కాదు. తప్పకుండా తప్పకుండా.
ఆ దాంట్లో ఇద్దరు డెత్.
వర్కర్స్ అంటే ఓన్లీ కాంట్రాక్ట్ బేస్.
అవునండి.
పర్మనెంట్ మెంబర్స్ ఎంతమంది సార్
15 పర్మనెంట్ అయితే 16 మంది అండి.
మొత్తం?
అవునండి. 15 మంది మనం బదిలీలు తీసుకున్నాం.
అది టోటల్
అంటే రిటైర్ అయిపోయిన వాళ్ళని మళ్ళీ కొత్తగా తీసుకోవడానికి మనకు అవకాశం లేదు. ఎంతమంది అవకాశం మీద ఆధారపడటమే తప్ప రిటైర్ అయిన వాళ్ళని మళ్ళీ రీప్లేస్మెంట్ చేయడానికి లేదు.
టోటల్ ఎంతమంది సార్?
158 మంది అండి. 158 మంది అండి.
158 మంది. ప్రతి వార్డులో ఎంతమంది ఉన్నారు సార్?
ఇద్దరు ఉన్నారండి.
ఇద్దరు ఉన్నారు. 32 ఇంటూ 2 64. మిగతా ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి సార్?
మా ట్రాక్టర్లు వచ్చి 11 బళ్ళు ఉన్నాయండి. 6 పెద్ద ట్రాక్టర్లు అండి.
పనిచేసేయండి.
పనిచేసే చెప్తానండి. మన సొంత
6 ఇంటూ ట్రాక్టర్కి ఎంతమంది ఉంటారు?
నలుగురు ఉంటారండి.
6 4 24 ప్లస్ 64 68.
ట్రాక్టర్స్ మేము వర్కర్స్ వచ్చాడు 33 మంది వెళ్తారండి.
నలుగురు వెళ్తలేదుగా.
చెప్తాను, అబ్జెక్ట్ కూడా చెప్తాను కదా సార్.
క్లారిటీ చెప్పండి మొత్తం అంతా. 158 మందిని మీరు ఎక్కడెక్కడ సర్దారు?
మినీ ట్రాక్టర్ల మీద ఎంతమంది ఉన్నారు? ప్రతి వార్డులో ఎంతమంది ఉన్నారు?
శానిటేషన్కి మెంబర్స్ సరిపోక నూజివీడు మున్సిపాలిటీ నుంచి గౌరవ ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారికి లెటర్స్ తయారు చేసామండి. 36 మంది మాకు నీడ్ ఉంది. మళ్ళీ ఇంకో ఎంత బాగా తగ్గించుకుంటే మేము ఒక 40 మంది మళ్ళీ నీడ్. అంటే ఇది 20, 25, 30 సంవత్సరాల కింద మున్సిపాలిటీలో ఎంతమంది జనాభా ఉన్నారో ఇప్పటికీ అలానే ఉన్నాం. మనకి సిచ్యువేషన్ బట్టి పెంచుకోవాల్సి వచ్చినప్పుడు మనం పెంచుకోవాలి కదండి, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి. అదే మెంబర్స్ మనం కొనసాగిస్తాం. వీళ్ళలో చాలా మంది ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో లేడీస్ కూడా ట్రాక్టర్లు ఏమట పోగులు తీసేస్తారండి. ఇక్కడ మాత్రం నూజివీడులో లేడీస్ ఆ వర్క్ చేయరు, ఓన్లీ జెంట్స్ మీదే ఆధారం. అట్లాంటప్పుడు మనకి ఎక్స్ట్రా మెంబర్స్ అవసరం పడుతున్నారు. దాని గురించి మేము లాస్ట్ టైం కూడా పెట్టాము. మాకు కొత్తగా వచ్చినటువంటి హౌస్ ట్యాక్సెస్ ప్రకారం 0.015 ప్రకారం మనకి ఎవ్రీ ఇయర్ మనకి 1.5 క్రోర్ కానీ 2 క్రోర్స్ కానీ నూజివీడు మున్సిపాలిటీకి ఆదాయం పెరుగుతుంది. మనం ఈ 36 మందికి కనుక శాలరీస్ గౌరవ మినిస్టర్ గారు కనుక మీరే అరేంజ్ చేసుకోండి అంటే కూడా మనకి 50 లక్షలు అవుతుందన్న. అలా 15,000 చొప్పున కానీ 18,000 చొప్పున అయితే ఆ 50 లక్షల్ని కూడా మన మున్సిపాలిటీ బేర్ చేసే పరిస్థితి ఉంది. అంటే కొద్దిగా మనం అన్ని తగ్గించుకుంటాం. అప్పుడు ఏమవుతుందంటే మెన్ పెరుగుతారు. సఫిషియెంట్ గా మనం అందరినీ పెట్టుకొని అన్ని వార్డుల్లో గౌరవ సభ్యులందరూ కూడా ఈ 3 ఇయర్స్ నుంచి శానిటేషన్ మీదే మనకి ప్రాబ్లం. శానిటేషన్ మీదే ఆ శానిటేషన్ సరిచేయాలంటే ఆయన ఆఫీసర్ గారు కొంత మరి మెంబర్స్ కూడా వెలుసుబాటు ఇవ్వాలిగా, ఎక్కడన్నా పనిచేయని వాళ్ళు ఉంటే వాళ్ళు తీసుకురావాలి. లేడీస్ మాత్రం చెత్త పోగులు ఎత్తి పైకి వేరు ట్రాక్టర్ మీద, మనకి కంపల్సరీ జెంట్స్ మీద ఆధారం. లేడీస్ మొత్తం స్వీపింగ్, పుష్ కార్ట్ వేయటం వరకు. కాబట్టి ఆ ప్రాబ్లం మనకుంది మున్సిపాలిటీకి. దయచేసి మీకు కూడా తెలియజేస్తా ఉన్నాము. ఆ నీడిని ఆ 30-40 మందిని కనుక మనకి మీరు కనుక మినిస్టర్ గారి ద్వారా మనకి ఇచ్చేస్తే కనుక వాళ్ళు మనం తీసుకుంటే దాన్ని మనం కట్టుకునే కెపాసిటీ ఉంది మనకి. మనకి ఇన్కమ్ వస్తుంది. మనకి హౌస్ ట్యాక్సెస్ లో ఎవ్రీ ఇయర్ మనకు 2 క్రోర్స్ పెరుగుతుంది. కావాలంటే కమిషనర్ గారు మీరు అడగండి, పెరుగుతుంది. కాబట్టి మనకు ఆ వెలుసుబాటు ఉందని మేము ఆర్జేడీ గారిని కానీ సిఎండి గారిని కానీ ప్రపోజల్స్ పంపించున్నాం ఆల్రెడీ.
అంటే ఇందాక పట్టణాన్ని అభివృద్ధి చేయటం, ప్రజల్లో కూడా ఇట్లు పెద్ద అభివృద్ధి జరగలేదనే అభిప్రాయం ఉంది. కాబట్టి మనందరం రాజకీయాలు పక్కన పెట్టి, రాజకీయాలు ఎన్నికల వరకు మనకు రాజకీయాలు తప్పితే ప్రజల విషయానికి వచ్చేసరికి రాజకీయాలు అంత అవసరం లేదేమో అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. కాబట్టి తప్పకుండా నూజివీడు నియోజకవర్గ అభివృద్ధికి మేము మనందరం కూడా ఒకరికొకరు సహకరించుకుని అభివృద్ధి చేద్దామని చెప్పేసి మీకు మనవి చేస్తాను. మరి ఇంకోటి కూడా ఏంటంటే ఇక్కడ నామినేషన్లు పెట్టారు. నేను కమిషనర్ గారు కూడా చెప్పాను, ఆల్రెడీ అసెంబ్లీలో ఒక యాక్ట్ కూడా పాస్ చేస్తున్నారు. నామినేషన్ వర్క్స్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలకి 50% వర్కులు కేటాయించాలి చట్ట ప్రకారం. కాబట్టి భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మీరు నామినేషన్ మీద కేటాయించేటైతే తప్పకుండా కాంట్రాక్టర్ బలహీన వర్గాలకు, దళిత వర్గాలకు చెందిన వాళ్ళే ఉండాలి 50%. అదొకసారి చూడమని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా అన్ని ప్రాంతాలు కూడా కవర్ అయ్యే విధంగా మనం డెవలప్మెంట్స్ చేస్తే బాగుంటుంది అనేది కూడా నా అభిప్రాయం. కౌన్సిలర్స్ అందరూ ఒప్పుకుంటే కనుక అన్ని ప్రాంతాలు, అంటే ప్రత్యేకంగా నేను సోషల్ గ్రూప్స్ గురించి చెప్తాను, ఎస్సీ ఏరియాలు, బీసీ ఏరియాలు, ఓసీ ఏరియాలు అన్నిటికీ మనం సమానంగా నిధులు కనుక కేటాయించినట్లయితే అందరికీ అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. నేను మరి ఇక మల్లికార్జున గారు చెప్పింది ఏదైతే ఉందో ఇవన్నీ కూడా నేను ఇప్పటికే ప్రయత్నంలో ఉన్నాను కూడా నేను మీకు మనవి చేస్తాను. మొట్టమొదటిగా గెలవంగానే కమిషనర్ గారిని పిలిచి మీరు ఏదైతే అడిగారో వాటన్నిటికీ కూడా తగు సూచనలు కూడా ఇవ్వటం జరిగింది. డ్రింకింగ్ వాటర్, ఇప్పుడు రోడ్డు గురించి చెప్పారు, రోడ్ ట్రాఫిక్ చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒకటి రెండు విధానాలు, ఒకటి రోడ్ వైడనింగ్ చేయడం ఒక మార్గం అయితే, ఇంకో మార్గం రింగ్ రోడ్ ఏర్పాటు చేసినట్లయితే మనకి ట్రాఫిక్ కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే అవుట్ సైడ్ నుంచి వచ్చే ట్రాఫిక్ ఎక్కువ ఉంది కాబట్టి. దాంట్లో భాగంగా ఇప్పటికే నేను ఆర్ఎన్బి వాళ్ళతో కూడా మాట్లాడాను. నేను మన మైలవరం రోడ్ నుంచి NH 16కి ల్యాండ్ ఎక్విజిషన్ చేసేయమని కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ సంవత్సరం అది పూర్తి చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా తాగిన పనికి ఇంకొక వెబ్ కూడా ఉంటుంది, దాన్ని కూడా మరి ఈ సంవత్సరం వీలైతే దాన్ని కూడా నిర్మాణం చేస్తానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైతే ఉన్నారో ఇప్పటికే కమిషనర్ గారికి సూచన కూడా చేశాను నేను. ఎవరినైనా సరే ఒక కన్సల్టెంట్ని దీంట్లో, ఎందుకంటే అన్ని మున్సిపాలిటీలు కూడా కన్సల్టెంట్స్ ఉంటారు, ఒక కన్సల్టెంట్స్ని టెండర్ ద్వారా కానీ లేకపోతే మీకు తెలిసిన వాళ్ళ ద్వారా కానీ ఈ మొత్తం మున్సిపాలిటీకి రాబోయే 10 సంవత్సరాల అభివృద్ధిని కూడా దృష్టిలో పెట్టుకుని ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్కి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేశాను. ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారైన తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా తీసుకొస్తానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి తప్పకుండా చేయాలనేది నా సంకల్పం కూడా అని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా పార్కులు ఏదైతే అన్నారో బృందావన్ పార్క్ అనేది ఉంది. ఇప్పటికే ఏపీ బ్యూటిఫికేషన్ ఎండి నేను వారితో రిక్వెస్ట్ చేసి వారి సిబ్బంది కూడా ఇప్పటికే మన పార్కులు చూసి వెళ్ళారు. వాళ్ళు ఏంటంటే చెట్లు, మంచి చెట్లు అవన్నీ కూడా సప్లై చేసి గార్డెన్స్ని డెవలప్ చేస్తారు. దానికోసం మరి ఆల్రెడీ చర్యలు తీసుకున్నాం. ఇంకేదైనా ఆ పెద్ద పార్క్ అని చెప్పేసి దాన్ని తీసుకుని ఇంకేదైనా పార్క్ ఉంటే కూడా దాన్ని కూడా అభివృద్ధి చేస్తానికి తప్పకుండా చేస్తానని చెప్పేసి కూడా మనం చేస్తున్నాను. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ఇప్పుడు ఈ స్కీమ్ బాగా రిపోర్ట్స్ వస్తున్నాయి కాబట్టి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దానికి ఆల్రెడీ అమృత్ 2 కింద కొంత నిధులు ఉన్నట్టున్నాయి. దాన్ని టెండర్ పిలిచి దాన్ని పూర్తి చేయించి వెంటనే దాన్ని భవిష్యత్తులో సమస్యలు రాకుండా చూస్తానికి ప్రయత్నం చేద్దాం. ఇంకొక ఐడియా కూడా ఉంది నాకు. మన పోలవరం కెనాల్ నుంచి కూడా ఎస్ఎస్ ట్యాంక్ కంపల్సరీ కావాల్సిందే మనకి.
ఇప్పుడు డైరెక్ట్గా వస్తుంది కానీ డైరెక్ట్ పంపింగ్ అది ఉంది కానీ ఎక్కడ కూడా విజయవాడలో బ్యాలెన్స్ రిజర్వాయర్ కానీ లేదా ఎస్ఎస్ ట్యాంక్ కానీ ఏమీ లేదు. కాబట్టి ట్యాంక్ కట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ట్యాంక్ కట్టుకున్న తర్వాత మనకు పోలవరం కాలువ చాలా దగ్గర విజయవాడ కంటే కూడా. సో పోలవరం నుంచి కూడా లిఫ్ట్ చేసి ఆ నీళ్లు తీసుకొస్తే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం పరిశీలించవచ్చు. తప్పకుండా నేను ఉన్నత అధికారులకి చెప్పి ఆ విధంగా కూడా. కాబట్టి నాకు చెప్పింది ఏంటంటే ఇది చాలా హైట్ మీద ఉంటుంది, కాలువ లోలో ఉందన్నారు. బట్ లిఫ్ట్ ఇరిగేషన్ కాబట్టి అది పెద్ద సమస్య కాకూడదు అనేది నా అభిప్రాయం. తప్పకుండా డ్రింకింగ్ వాటర్కి దాన్ని కూడా ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనం చేస్తూ, మరి డ్రింకింగ్ వాటర్ సమస్య తీవ్రంగా ఉంది ఇక్కడ, దాన్ని మనం అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మనందరం కలిసి, నేను అప్పుడు మామిడికాయల గురించి చెప్పారు ఇప్పుడే, మామిడి కదా ఇందాక అన్నాను కదా.
అది రాసి ఎవరి దగ్గర ఉంది? సిడిఎంఏ ఆఫీస్కి వెళ్ళిపోయింది సార్. అది సిడిఎంఏ ఆఫీస్లో ఉంది.
సో ఏం శాంక్షన్స్ రాలా?
అట్లాగే సార్, కొత్త వాళ్ళని ఏం తీసుకోలేదు. ఇప్పుడు మనం 120 మంది అవకాశం ఉన్నారు సార్. ఏం చేస్తారంటే ఈ ఆబ్సెంట్ ఉంటే కవర్ చేసుకొని ఎమ్మెల్యే గారి పర్మిషన్తో స్పెషల్ శానిటేషన్ కోసం అని చెప్పి ఒక టెండర్ పిలిచి 15 మందిని తీసుకున్నామండి.
ఓకే,
ఏది స్పెషల్ గ్రాంట్ కదా, ఆయన చెప్పినట్టు మనకు వనరులు వచ్చేసి చేసింది కాదండి. ఇప్పుడు ఈ 120 మంది వర్కర్స్ ఉన్నారు, వీళ్ళు ఆబ్సెంట్ రోజు రారండి. ఈ రాని ఆబ్సెంట్లన్నీ కలిపి ఈ వచ్చిన దానికి దీనికి అడ్జస్ట్మెంట్ చేస్తున్నామండి. అంతే తప్ప 3 నెలలకి జీతాలు కంపల్సరీ ఇక్కడ ఉండాలి సార్.
ప్రతి సంవత్సరం 2 కోట్లు, 2 కోట్లు పెరుగుతుందా?
ఏమండి బుజ్జి గారు చెప్పండి.
జీవీ వాల్యూ సార్ ఇప్పుడు అంతకుముందు ఏఆర్బిలో ఉండేది సార్ హౌస్ ట్యాక్స్ అంతా.
అవును అవును, ఎప్పుడో మనం చేసి ఉంటారు కదా.
ఇప్పుడు ఆ
ఎంత పర్సంటేజ్ పెంచుతారు మీరు?
క్యాపిటల్ వాల్యూ మీద ఇప్పుడు వేస్తున్నాం సార్
అవును, అది ఎప్పటి నుంచో కదా, 5 సంవత్సరాల నుంచి
Every year
అవును
చేస్తున్నారు. చేసినప్పుడు ప్రతి సంవత్సరం ఎట్లా పెంచుతున్నారు?
15%.
15% అన్న, 0.15% పెంచుతున్నారు.
Every year tax 15.
0.13%
0.15.
అవును.
ఒరిజినల్గా ఎంత ట్యాక్స్ అమౌంట్?
మనది ఇప్పుడు మనది డిమాండ్ వచ్చేసరికి 8,73,04,450 సార్ డిమాండ్.
ఓ
అది వసూలు చేయాలి. అయితే గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఇవన్నీ కొంచెం వసూలు కావట్లేదు సార్ ఎప్పటి నుంచో.
ఎంత వస్తుంది?
దాదాపు మన టోటల్ మీద మొత్తం మీద ఎంత అయితేనే ఒక 4 కోట్లు వస్తుంది సార్.
4 కోట్లు వస్తుంది.
4 కోట్లోనే మన ఆఫీసు నెలకి మనకి 82 లక్షలు ఖర్చు ఉంటుంది సార్. ఓన్లీ 19 ఓన్లీ 19 లక్షలు హెచ్డి ఛార్జెస్ పడతాం సార్.
82 లక్షల HD.
Gollapudi, Vellaturu, ఈదరావు మనకి డబ్ల్యూటీపీ వాటర్ వర్క్స్లో మోటార్లు కానీ అన్నిటి వాటర్ సప్లైకి 19 లక్షలు,
సో మీ ఆదాయం 82 కాకుండా
19 లక్షలు కాదు.
ఇంకా మిగిలిన 12 కోట్లు అయిపోయిందిగా.
లేదు, 82 లక్షలు అన్న.
82 ప్లస్ 40
32 కోట్లు సార్.
అవునండి, 12 నెలలకు అంటున్నాను నేను.
12 per month.
ఆయన చెప్పింది ట్యాక్స్ సంవత్సరానికి కదా.
32 కోట్లు.
ఆయన 8 కోట్లు ఏదైతే ట్యాక్స్ చెప్పాడో సంవత్సరానికి, మనకి 80 లక్షలు చెప్పింది నెలకి.
12 40.
80 ప్లస్ ఆఫ్ కోర్స్ 40, 1 crore 20 lakhs ఇంకో
కాదు సార్, మొత్తం ఇంక్లూడింగ్ కాస్తనే 80 లక్షలు సార్.
80 లక్షలు నెలకి.
80. అవును సార్.
సో 12 80 ఎంత? 96, 9, మనకు వచ్చేది 8 కోట్లు.
96, 96.
8 కోట్లు రాదు సార్, మనకు వచ్చేది 4, 4 పాయింట్ సార్.
కమిషనర్ గారు, ఇప్పుడు మున్సిపాలిటీ బాకీలు ఎంత ఉన్నాయి లాస్ట్?
అది కూడా ఉంది. 27,16,60,000 వందలు
60,000.
27 కోట్లు చెల్లించాలా
పెండింగ్ బిల్స్ ఉన్నాయి సార్ మనకి. మూడు మూడు మూడు
మనకి రిజిస్టర్ ఆఫీస్ నుంచి అన్నా, రిజిస్టర్ ఆఫీస్ నుంచి మనకు రావాల్సింది 5-6 కోట్లు ఉంది. రిజిస్టర్స్ ఆఫీస్ మీద మనకు వస్తుంది కదా.
అంటే ఇంత ఏ మున్సిపాలిటీలో ఉన్నట్టు నాకైతే తెలీదు.
సార్. మనకి మెయిన్ హెచ్డి ఎక్కువ ఉంది సార్. 24 కోట్లు హెచ్డీనే ఉంది సార్. హెచ్డి లైన్స్ మోటార్లు వాటర్ ఆ స్కీమ్కి 24 కోట్లు.
ఏది ఆ స్కీమ్ మూలంగానా? అవును, ఏదైనా గవర్నమెంట్ అయిపోయారు, అది మాకు భారం అవుతుందని చెప్పేసి.
అది రాశాను సార్, అప్పటికే రాశాను సార్. రాస్తే ఇంకా ఏం రిప్లై ఏం లేదు సార్.
ఎంత అవుతుంది కరెంటు బిల్లు?
ఓన్లీ. తర్వాత స్ట్రీట్ లైటింగ్ 7 లక్షలు అవుతుంది
సరే, స్ట్రీట్ లైట్ మనం కడతాం అనుకోండి, బట్ అడిషనల్గా అయ్యే 19 లక్షల్ని ఏమైనా గవర్నమెంట్ నుంచి ఏమైనా అవకాశం ఉంటుందో ప్రయత్నం చేయాలి.
కట్టుకుంటాం. ఈ
ఎందుకంటే అదే 2 లక్షలు 2.4 క్రోర్స్ అవుతుంది కదా, ఇంకా మనకు మిగిలేదే ఉంటుంది.
15 ఫైనాన్స్లో వాళ్ళే కట్ చేసుకుంటున్నారు సార్, మనకేమీ ప్రాబ్లం లేదు సార్.
ఓకే, మామిడి రైతులతోనే, మామిడి రైతులు, మామిడి వ్యాపారస్తులతో మీటింగ్ ఏర్పాటు చేశాం మార్కెట్ యార్డ్లో. నాకు ఇక్కడ ఒక మామిడి మార్కెట్ యార్డ్ని ఏర్పాటు చేయాలనేది నా ఆలోచన, తప్పకుండా చేస్తాను కూడా. దానికి కావాల్సిన jumbo sheds, platforms, concrete platforms ఏది కావాలో, అదేవిధంగా రైతులకి సేదతీరటానికి విశ్రాంతి భవనం, ఇవన్నీ ఒక కాంప్లెక్స్ లాగా నిర్మాణం చేస్తానికి ఇప్పటికే మధ్యాహ్నం చర్చించాం. తప్పకుండా అది 1-1.5 ఇయర్లో అది చేస్తానని చెప్పేసి కూడా మనం చేస్తున్నాను. అదేవిధంగా నేను ఈ మ్యాంగో రీసెర్చ్ సెంటర్ వాళ్ళకు కూడా చెప్పాను. నేను నాకు తెలిసినంత వరకు రీసెర్చ్ సెంటర్ అయితే ఉంది, కానీ దాని యొక్క ఫలాలు రైతులకు అందుతున్నట్లయితే నాకు అనిపించలేదు. కాబట్టి సైంటిస్టులు పెంచటమా, లేకపోతే హార్టికల్చర్ యూనివర్సిటీతో అనుసంధానం చేసి కొంతమంది సైంటిస్టులు ఇక్కడ పిలిపించుకుని వీళ్ళందరూ కూడా పొలాల్లోకి వెళ్ళి పొలాల రైతులతో మాట్లాడి ఆ సమస్యలు పరిష్కరించాలి తప్పితే రూమ్లో కూర్చుని మేమేదో రీసెర్చ్ చేస్తున్నాము అని చెప్పడం భావ్యం కాదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. కాబట్టి ఆ రీసెర్చ్ సెంటర్ని కూడా డెవలప్ చేస్తానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనం చేస్తున్నాం. అదేవిధంగా మన ఇండోర్ స్టేడియం ఉంది. మరి పాడి వెంకట్రావు గారు అప్పుడు చాలా కోరికతో ఆయన నిధుల నుంచే పెట్టారు. ఆయన గవర్నమెంట్ నిధుల నుంచి పెట్టినట్టు కనపడలేదు నాకు. ఆయన ఎమ్మెల్సీగా ఆయనకి ఏదైతే ఫండ్స్ వస్తాయో ఆ ఫండ్స్ని పూర్తిగా ఆ ఇండోర్ స్టేడియంకి పెట్టారు. అవి సరిపడలేదు, ఇప్పటికే నేను మాట్లాడాను. అదేంటంటే అది కూడా మా హౌసింగ్ డిపార్ట్మెంటే కన్స్ట్రక్షన్ చేసిందట. సో నేను ఆ హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ స్పోర్ట్స్ అథారిటీ ఏదైతే ఉందో వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాను, ఒక 1-1.5 క్రోర్ కనుక కేటాయించినట్లయితే దాన్ని కూడా పూర్తి చేయాలి. ఎందుకంటే నూజివీడులో ఎక్కడ లేని విధంగా క్రీడల మీద చాలా మక్కువ ప్రజలకు ఉంది. నేను కూడా చాలా మున్సిపాలిటీ చూసే కానీ ఇంత కావాలి అనే డిమాండ్ చాలా తక్కువ చూశాను నేను. బట్ నూజివీడులో మాత్రం అది బాగా ఉంది కాబట్టి ఆ ఇండోర్ స్టేడియంని ఈ 1 ఇయర్ లోపల కంప్లీట్ చేస్తానని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తూ, ఏదైనా మనందరం కలిసి పనిచేద్దాం. అంటే ఎక్కువ విభేదాలు, తగాదాలు లేకపోతే అనవసరమైన కాకుండా ఒక స్నేహపూర్వక వాతావరణంలో మనం రాజకీయాలు చేయాలనేది నా అభిప్రాయం. ఎలక్షన్స్లో అప్పుడంతా కూడా పోటీ పడతాం, కానీ తర్వాత కొంత అధికారంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంత అడ్వాంటేజ్ ఉంటుంది, అసహ్యం ఉంటుంది, వాళ్ళు ఆ పెత్తనం చేస్తారు కూడా ప్రయత్నం చేస్తారు. దాన్ని అపోజిషన్లో ఉన్న వాళ్ళు సౌహృదయంతో అర్థం చేసుకోవాలంటే దాన్ని ఏదో తప్పుగా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాను. నేను మాత్రం మీ అందరితో కూడా అధికార పక్షం కానివ్వండి, ప్రతిపక్షం కానివ్వండి, అందరితో కలిసి నేను పనిచేస్తానని చెప్పేసి మీకు మనం చేస్తూ సెలవు తీసుకుంటాను.
ఆరోగ్య హాస్పిటల్స్ నూజివీడు మరియు పరిసర ప్రాంత ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు ఇప్పుడు అందరికీ అందుబాటులో. ఆరోగ్య హాస్పిటల్స్ నందు ప్రముఖ general physician and diabetologist doctor Dantesh Chalasani MD general medicine గారి ఆధ్వర్యంలో ఆరోగ్య హాస్పిటల్ నందు అత్యాధునిక ఆపరేషన్ థియేటర్, 24 గంటలు అత్యవసర వైద్య సేవలు, అత్యాధునిక టెక్నాలజీతో ICU, advanced laboratory, digital X-ray, 2D echo మొదలగు అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో కలవు. ఆరోగ్య హాస్పిటల్స్, IDBI bank ఎదురుగా, junction road, Nuzvid. Cell 8106791179.